Welcome to A P Today News. Vizianagaram జిల్లా కొత్తవలస మండలం ఈ నెల ఐదో తేదీన నాటు తుపాకీతో ఒక వ్యక్తిని కాల్చి హత్య చేసిన వ్యక్తిని బుధవారం ఉదయం అరెస్ట్ చేసి నాటు తుపాకీ స్వాధీనపరుచుకున్నట్లు డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. కొత్తవలస మండలం ముసిరం గ్రామానికి చెందిన సింహ అప్పారావు డెబ్బై సంవత్సరాలు, తన సమీప బంధువైన సింహ అప్పారావు నలభై సంవత్సరాలు ఈ నెల ఐదో తేదీన నాటు తుపాకీతో కాల్చి చంపాడు. చనిపోయిన అప్పారావు కూతురు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొత్తవలస సీఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చంపిన వ్యక్తి అనకాపల్లి జిల్లా కోటపాడు మండలం పాతవలస గ్రామం. ఆటోపై వచ్చి నాటు తుపాకీతో గురిచూసి గుండెల్లో కాల్చాడు. ఆటో వదిలి సంఘటన స్థలం నుండి పరారై దొరకకపోవడంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు బుధవారం కొత్తవలస మండలం తుమ్కాపల్లి సీతంపేట గ్రామం వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్నట్లు గుర్తించి పట్టుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. అలాగే నాటు తుపాకీని కూడా కోటపాట మండలం మర్రివలస వద్ద స్వాధీనం చేసుకుందామన్నారు. ఈ మేర కొత్తవలస బుధవారం పత్రికా సమావేశం నిర్వహించి నిందితుడిని నాటు తుపాకీని స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. గ్రామాల్లో నాటు తుపాకీలు ఎవరి వద్దన ఉంటే వన్ వన్ టూకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలన్నారు. అలాగే ఏ తుపాకీలు కూడా ఉంటే స్వాధీనం చేయాలని తెలిపారు. నిందితుడిని పట్టుకున్న సీఐ షణ్ముఖరావు సిబ్బందిని అభినందించారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈ నెల ఐదో తారీఖున ముసిరాం గ్రామానికి చెందిన చింతా శివలక్ష్మి అనే ఒక లేడీ రాత్రి ఎనిమిది గంటల సమయంలో police స్టేషన్కి వచ్చి మా కొత్తవలస సిఐ గారికి, మన షణ్ముఖరావు గారికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ తాలూకా సారాంశం ఏంటంటే, ఆవిడ తాలూకా సొంత నాన్నగారైన సింహ అప్పారావు సన్ ఆఫ్ లేట్ దేవుడు డెబ్బై సంవత్సరాలు అనే వ్యక్తిని వరుసకి చిన్నాన్నైన సింహ అప్పారావు నలభై సంవత్సరాల వ్యక్తి నాటు తుపాకీతో చంపి కాల్చి చంపాడని ఆ రిపోర్ట్ అంశంలో. దాని మీదట వెంటనే మా కొత్తవలస సీఐ గారు షణ్ముఖరావు గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు స్టార్ట్ చేశారు. దర్యాప్తులో భాగంగా ఈరోజు అనగా పదమూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి సీతంపేట గ్రామంలో అక్కడ జంక్షన్లో అనుమానాస్పద స్థితిలో తిరుగుతున్న ఈ కేసులో ముద్దాయి అయిన సింహ అప్పారావు సన్ ఆఫ్ దేవుడు నలభై సంవత్సరాలు అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. నమ్మదగిన సమాచారం మీద అతను కన్ఫెషన్ మీద కోటపాడు మర్రివలస గ్రామం దగ్గర ఈ కేసులో ఉపయోగించిన నాటు తుపాకీని సీజ్ చేయడం జరిగింది. బేసిక్గా ఈ కేసులో జరిగిన విషయం ఏంటంటే, ఒక రెండు తులాలు బంగారం గురించి వరుసకి అన్నయ్య అయిన సింహ అప్పారావు అనే వ్యక్తిని వరుసకి తమ్ముడైన ఇంకొక సింహ అప్పారావు ఒక తుపాకీతో, నాటు తుపాకీతో కాల్చి చంపడం జరిగింది. తేదీ ఐదో తారీఖున ఈ ముద్దాయి సింహ అప్పారావు ఒక ఆటోలో వచ్చి వరుసగా అన్నయ్య అయిన సింహ అప్పారావుని నా తాలూకా మా అమ్మాయి తాలూకా రెండు తులాల బంగారం నీ దగ్గర ఉంది ఇమ్మని అడిగాడు. దాని మీదట ఎప్పుడైతే దాని మీద చిన్న వాగ్విధానంలోనే కాల్చి చంపడం జరిగింది. దాని మీద కేసు దర్యాప్తు చేయడం, ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా నాటు తుపాకీలు మరియు లైసెన్స్ లేని తుపాకీలు ఎవరైనా కలిగి ఉన్న ప్రజలు వన్ వన్ టూకి డైల్ చేసి చెప్పడం కానీ, లేదంటే సంబంధిత లోకల్ police స్టేషన్కి సమాచారాన్ని అందించి ఇలాంటి నాటు తుపాకీలతో మర్డర్స్ అనేవి పునరావృతం కాకుండా చెయ్యాలని ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి. ఈ కేసులో బాగా పనిచేసి అనతకాలంలోనే నటోరియస్ క్రిమినల్ అయిన ఈ సింహ అప్పారావుని పట్టుకొని నాటు తుపాకీని సీజ్ చేయడం, ఆటోని సీజ్ చేసిన మా కొత్త వలస సిఏ గారు షణ్ముఖరావు గారు, అతని సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తున్నాం.